ఇప్పుడు యాపిల్ ప్రయోజనాలని చూద్దాము. మొదటిగా యాపిల్లో క్యాలరీస్, ఫైబర్ కంటెంట్స్ ఎక్కువగా ఉంటాయి. మతిమరుపును మనకు తగ్గిస్తుంది. అధిక బరువు వేగంగా తగ్గుముఖం పడుతుంది. అలానే ఆస్తమాని తగ్గిస్తుంది. గుండె ఆరోగ్యంగా ఉంచుతుంది ఒక యాపిల్ వలన. అలాగే యాపిల్ ఎముకలను దృఢపరుస్తుంది. అలాగే క్రొవ్వును కరిగిస్తుంది. మనకున్న కొలెస్ట్రాల్ అంతటిని ఈ యాపిల్, ఒక్క యాపిల్ తింటే, రోజుకు ఒక యాపిల్ తింటే క్రొవ్వు కరిగిస్తుంది. అలాగే మలబద్ధకపు సమస్య నుంచి మనము కోలుకుంటాము. ఎందుకంటే మలబద్ధకంలో ఫైబర్ ఎక్కువగా ఉంటుంది కనుక యాపిల్లో మలబద్ధక సమస్య పోతుంది. అలాగే క్యాన్సర్ బారిన పడకుండా మనల్ని కాపాడుతుంది ఒక్క యాపిల్. అలాగే షుగర్ని కంట్రోల్ చేస్తుంది. షుగర్ కూడా ఈ యొక్క యాపిల్ వలన తగ్గుముఖం పడుతుంది. ఇది మీకు నచ్చినట్లయితే ఒక్క లైక్ చేయండి. Thank you.